ఇక మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని మంత్రి నారాయణ అన్నారు. రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనిపాలెంలో మంత్రి పర్యటించి సిటీస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ, హెల్త్ సెంటర్లు, పాఠశాల భవనాలను పరిశీలించారు. రాజధాని రైతులకు ఎవరికి అన్యాయం జరగనివ్వమని మంత్రి నారాయణ భరోసా ఇచ్చారు. ఇక రైతులకు ఏ సమస్య ఉన్నా ప్రభుత్వం అండగా ఉండి పరిష్కరిస్తుందని మంత్రి నారాయణ తెలిపారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ మా కరస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
అంటే రవి, ఈరోజు ఉదయం ఈ మున్సిపల్ మినిస్టర్ అయినటువంటి నారాయణ అయితే మాత్రం రాజధాని ప్రాంతంలో ఆయన పర్యటించారు. ప్రధానంగా కూడా రాజధానికి సంబంధించి ఎవరైతే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సిటీ అనేటువంటి అమరావతి సిటీస్ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ని ఏర్పాటు చేశారు. ప్రాజెక్ట్ ద్వారా అక్కడ ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. దీనిలో భాగంగానే ఈరోజు ఉదయం అయితే మంత్రి నారాయణ అక్కడ అంగన్వాడీ కేంద్రాలని, పిహెచ్సి సెంటర్స్ని, అలాగే స్కూల్స్ని అన్నీ కూడా ఆయన అక్కడికి వెళ్ళి వాటికి సంబంధించి వాటిని మొత్తాన్ని కూడా ఆయన అయితే పర్యవే చూసినటువంటి నేపథ్యం. దీని సందర్భంగా కూడా ఆయన అక్కడ వాళ్ళకి కొన్ని సూచనలు కూడా ఇచ్చాడు. ప్రధానంగా కూడా అక్కడ కట్టేటువంటి ప్రతి నిర్మాణం కూడా నాణ్యతగా ఉండాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులకు అయితే చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ప్రధానంగా కూడా గత కొంత కొంతకాలం అంటే జస్ట్ పది రోజుల క్రితం ఇక్కడ రాజధానికి సంబంధించినటువంటి జేఏసీ అయితే మాత్రం రాజధాని రైతులకి సరైనటువంటి గౌరవం ఇవ్వట్లేదు అని ప్రెస్ మీట్ పెట్టి మరీ వాళ్ళు చెప్పారు. రాజధానికి సంబంధించిన రైతుల్ని కలవ సిఆర్డీఏ అధికారులు అయితే పట్టించుకోవట్లేదని చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు అయితే మంత్రి నారాయణ అయితే మాత్రం పూర్తిగా కూడా వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆయన అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ప్రధానంగా ఆ సిఆర్డీఏ ఎప్పుడు కూడా రాజధాని రైతుల కోసమే ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నట్లయితే రావచ్చు, వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చు అని ఆయన అయితే తెలియజేశాడు. ప్రధానంగా ఇక గ్రామాల్లో ఉన్నటువంటి రాజధాని గ్రామాల్లో ఉన్నటువంటి జరీబు భూములకు సంబంధించి లంక లంక భూములకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అధికారులతో ఎప్పుడు కూడా చర్చలు జరుపుతున్నామని తెలియజేశారు. అదేవిధంగా కూడా వచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా భూములు కేటాయింపు మ్యాక్సిమం చేశామని ఆయన చెప్పారు. ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది రైతులకి అరవై అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్స్ రిజిస్ట్రేషన్ కూడా చేసినట్లు కూడా ఆయన చెప్పారు. కేవలం ఇంకా రెండు వేల మూడు వందల మంది రైతులకి ఎనిమిది వందల ప్లాట్స్ మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది అని ఆయన చెప్పారు. కొంతమంది రైతులైతే మాత్రం రిటర్నబుల్ ప్లాట్స్ అడుగుతున్నారు, అంటే వాళ్ళకి అవసరమైన చోటే ప్లాట్స్ ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు. కానీ ఇది సాధ్యపడదు. ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలకు అనుగుణంగానే తాము ఇవ్వగలుగుతామని ఆయన అయితే చెప్పే చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా కూడా ఇక కొంతమంది అయితే రైతులైతే మాత్రం తమకు అన్యాయం జరుగుతుంది అని పెద్ద ఎత్తున కూడా ప్రచారం సోషల్ మీడియాని బేస్ చేసుగా కూడా ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో అటువంటి ఈ ప్రచారాలకి అసలు వాల్యూనే లేదు అని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా ఇంకా తొమ్మిది వందల తొంభై ఒక్క మంది రైతులకైతే మాత్రం ప్లాట్లు కేటాయింపు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి మాత్రమే తాము ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళైతే వాళ్ళలో కొందరైతే మాత్రం తమకు కావాల్సినటువంటి రిటర్నబుల్ ప్లాట్స్ అడగటమే కాకుండా కూడా ఇక దీనికి సంబంధించి ప్రధానంగా అక్కడ ఏదైతే ఈ ప్లాట్స్ ఉన్నాయో ఆ ప్లాట్స్కి సంబంధించి వాళ్ళకి ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ వాళ్ళకి సంబంధించి కుటుంబ తగాదాలు, అదేవిధంగా కూడా కోర్టు తగాదాలు ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి ప్లాట్స్ ఇవ్వటం కొంత టైం పడుతుంది అని తెలియజేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా రాజధాని ప్రాంతానికి చెందినటువంటి రైతులు కానీ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఈ వాళ్ళు ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అయితే సహకరిస్తుంది. అదేవిధంగా కూడా వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళకి పూర్తిగా కూడా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేయటమే కాకుండా కూడా ఏదైతే రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులు చేస్తున్నటువంటి కొంతమంది రైతులు చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని కూడా ఆయన తిప్పికొట్టినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా ఇక రాజధానికి సంబంధించి జరుగుతున్నటువంటి సిటీస్ ప్రాజెక్టులో భాగంగా జరుగుతున్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉంటాయో వాటిని పరిశీలించడమే కాకుండా కూడా ఆ నిర్మాణాలన్నింటి కూడా పూర్తిగా కూడా క్వాలిటీగా ఉండాలి, అదేవిధంగా కూడా చెప్పిన టయానికే పూర్తి స్థాయిలో కూడా వాటిని కంప్లీట్ చేయాలని నారాయణ మంత్రి నారాయణ అయితే చెప్పినటువంటి పరిస్థితి అయితే కనపడింది.
Right, thank you Ravikrishna. Online betting app కేసులో